పడుకున్న సింహాన్ని లేపటం మంచిది కాదు, అది లేస్తే చాలా ఉగ్రంగా ఉంటుంది. అదే పని చేశారు పాలస్తీనీయులు. గత సంవత్సరం అక్టోబర్ 6వ తారీఖున నిద్రిస్తున్న సింహమైనటువంటి ఈ ఇజ్రాయేలీ ప్రజల్ని ఉదయమే వాళ్ళ పండుగ రోజున 6 గంటలు 7 గంటల మధ్యలో ఆ కంచె తెంచుకొని ఏదో పెద్ద హీరోలాగా వచ్చేసి ఇజ్రాయేల్ ప్రజల మీద దాడి చేసి కనిపించిన వాళ్ళు కనిపించినట్టుగా పిట్టని కాల్చినట్టు కాల్చేశారు, మానభంగాలు చేశారు, ఆడవాళ్ళని ఎత్తుకుపోయారు. ఇలాగ సుమారు 1250 మందిని ఎత్తుకుపోయి బంధించారు. మరి అలాగే వీళ్ళు ఇక్కడ చేస్తుంటే అక్కడ పాలస్తీనా గాజా స్ట్రిప్లో ప్రజలంతా కూడా సంతోషంతో ఈజలు వేయటం, కుర్రోళ్ళు పెద్దోళ్ళు అందరూ ఏదో పెద్ద ఉత్సవంలాగా. మరి ఇప్పుడు వేయండిరా ఉత్సవాల్ని, ఆ ఈలలు అవన్నీ వేయండి. అరే ఎక్కడేసే మనిషి మనిషే కదరా, అదే సాటి మనిషిని అలా చేసేస్తున్నారే అని చెప్పి వీళ్ళు వాళ్ళ అచ్చలు కాకుండా వీళ్ళు హమాస్లు వీళ్ళ గురించి పట్టించుకోరు. వాళ్ళు ఏమంటారు, వాళ్ళ సంగతి మేము చూసుకో, మాకు సంబంధం లేదు, వాళ్ళు ఎవరు కాల్చినా మాకు అనవసరం అంటాడు. అలాంటి ఈ తీవ్రవాదుల్ని వీళ్ళు ప్రొటెక్ట్ చేయటం వాళ్ళ కంటిని వాళ్ళే పోసుకున్నారు. మరి మతి లేని ఈ ప్రజలు ఈ రోజున వారి దుర్భర జీవితానికి వారే భాగ్య విధాతలు. మనం పాడుకున్న సరే భారత భాగ్య విధాతలని. ఆ దేశానికి ఈ రోజున కష్టానికి నష్టానికి ఆ రోజున ఈళ్ళు వేసి వాళ్ళ మద్దతు ఇచ్చిన ఆ జనమే. మరి పక్కవాడికి కోపం రాదా, పౌరుషం లేదా? మీకైనా పోటీ గల్లా, మీరు సాటి గల్లా? ఇప్పుడు చూడండి, అలాగే ఇక మీరు 1200 మందిని చంపారు. ఈరోజు 40,000 మంది పైగా మీ జనాన్ని ఇజ్రాయెల్ చంపింది. లెక్క ఎన్ని రెట్లు. ఇప్పటికైనా మంచి మార్గంలోకి రండి, శాంతి ఒప్పందం కుదుర్చుకోండి. శాంతి చర్చల ద్వారా శాంతి ఉంటేనే మనుగడ ఉంటుంది. ఇలా కాల్చుకోవటాలు, ఒకరిని హింసిస్తుంటే నవ్వుకోవటాలు, అదేదో పెద్ద ఘనకార్యం ఉన్నట్టు ఈలలు వేయటం, మోటార్ సైకిల్ బైకుల మీద ఈ చేయటం అనేది ఆటవికతనం. మీరు చేశారు, ఇక్కడైనా మానుకోండి. ఎవరు చేసినా సరే అది మానుకోవాల్సిన పని.